Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా శుభములు ఆశీర్వాదములు తెలియజేస్తున్నాను. అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక అద్భుతమైన, ఒక నూతనమైన ఒక సత్యాన్ని, ఒక ఆధ్యాత్మిక పాఠాన్ని, ఒక ఆధ్యాత్మిక సత్యాన్ని మీకు తెలియజేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఉదయకాలమున ప్రేరేపించాడు. అదేమిటి అనంటే ముందు వచనం చదువుకొని ప్రార్థన పూర్వకంగా ముందుకు మనము వెళ్దాము. మత్తయి సువార్త 2వ అధ్యాయము, మత్తయి సువార్త 2వ అధ్యాయము 13వ వచనము. వారు వెళ్ళిన తరువాత ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెదకబోవుచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే యుండుమని అతనితో చెప్పెను. ప్రభునందు ప్రియులారా, ప్రభువు దూత అంటే ఎవరు? ఆ దూత స్వప్నమందు ఎందుకు దర్శించాడు? ఆ ప్రభువు దూత పేరేంటి అని అంటే గబ్రియేలు దూత అని మనం సమాధానం చెప్పొచ్చు. దానికి రీజన్స్ బైబిల్లో ఉన్నాయి. కానీ ఆ ప్రభువు దూత ఇంకొక వ్యక్తిని కూడా మనకు తెలియజేస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఇంకొక ప్రాముఖ్యమైన వ్యక్తిని కూడా భక్త సమాజానికి బయలుపరుస్తున్నాడు. ఆ ప్రభువు దూత ఎవరో ప్రసంగం వింటూ ఉంటుండగా మీకు మధ్యలో రివీల్ అవుతుందని నేను నమ్ముతూ ఉన్నాను. రండి, ప్రార్థనాపూర్వకంగా వాక్యాన్ని ధ్యానం చేద్దాము. ప్రార్థనకి ఏకీభవించండి. ప్రార్థన ఫార్వర్డ్ చేయటం కానీ స్కిప్ చేయటం కానీ చేయకుండా ప్రార్థనను కూడా ముగింపు ప్రార్థన వరకు కూడా శ్రద్ధగా వాక్యాన్ని వినాలని నా మనవి. ప్రార్థన చేద్దాము. ప్రేమ కలిగిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, సర్వశక్తిమంతుడవైన మా ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. సర్వాధికారివైన మా దేవుడవు, నీకు వందనాలు. అద్వితీయ సత్యదేవుడవయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. నీవే ప్రభుడవు, నీవే దయగలిగిన వాడవు, విశ్వచక్రవర్తివి యేసు ప్రభువా. నీ ద్వారా తప్ప పరలోకమునకు ఎవరును చేరరు నాయన. మీరు మా రాజువు, మా భర్తవు, మమ్మలను పరిపాలిస్తున్నటువంటి వాడువు.
నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. కనికరించండి, కృప చూపండి. ఇదిగో నీ దాసుడు ఇక్కడ స్వరమిప్పి మాట్లాడుతూ ఉండగా నీ పరిశుద్ధాత్మ శక్తి చేత, నీ పరిశుద్ధాత్మ బలము చేత మాట్లాడమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, హేరోదు రాజు యేసుక్రీస్తు ప్రభువు పుట్టినప్పుడు శిశువుగా ఉన్నప్పుడే చంపబోతున్నాడని, అంటే చంపటానికి ఇంకా ఆయన హృదయములలో ఆలోచన కలగక మునుపు లేదా ఆ ఆలోచన నెరవేర్చక మునుపు ప్రభువుకి ఆ విషయం తెలుసు కాబట్టి ప్రభువు దూతతో మాట్లాడి యోసేపు యొద్దకు ప్రభువు దూతను పంపాడు. ప్రభువు యోసేపు దగ్గరికి ఆ ప్రభువు దూత వచ్చి, ఇదిగో హేరోదు ఆ శిశువును చంప చూస్తున్నాడు కాబట్టి నీవు లేచి ఆయన తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తునకు పారిపొమ్ము అని చెప్పాడు. వెళ్ళిపోమ్ము కాదు, పారిపోమ్ము అన్నాడు. అంటే ఇంకా పారిపోవటం అంటే ఇంకా వెనక్కి తిరిగి చూడొద్దు, నేరుగా వెళ్ళిపోవలసింది. ఇంకా ఆ బంధకాలు ఈ బంధకాలు ఇంకేదో అని కాదు, శిశువు ప్రాణం పోతుంది, పోబోతుంది కాబట్టి నువ్వు వెంటనే వెళ్ళమని దేవదూత హెచ్చరించాడు. ఇక్కడ మనం గమనిస్తే ప్రభువు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై అనుంది. అంటే దేవదూతలకు మనతో మాట్లాడాలి అని అంటే మెలకువగుండేటప్పుడు ఒక వ్యక్తితో మాట్లాడినట్లు మాట్లాడగలరు. ఒకవేళ మనం నిద్రపోతే నిద్రపోయినోడిని లేపి మాట్లాడగలరు. ఇంకొక ఆప్షన్ ఏంటంటే మనం నిద్రపోతూ ఉంటుండగా స్వప్నముందు కూడా మనకు ప్రత్యక్షమై మాట్లాడగలిగిన సామర్థ్యము, కెపాసిటీ వారికి ఉంది. అలాగే స్వప్నమందు ఆ ప్రభువు దూత యోసేపునకు ప్రత్యక్షమై మాట్లాడాడు. ఆ ప్రభువు దూత ఎవరు అంటే మనం చెప్పుకున్నాము గబ్రియేలు దూత అని. ఎందుకంటే యేసు ప్రభువు జన్మించేటప్పుడు ప్రథమ పాత్రను వహించినటువంటి దూతలలో ప్రధానుడైనటువంటి వాడు గబ్రియేలు దూత. లూకా సువార్త మొదటి అధ్యాయంలో ఆయన పేరుతో సహా మనకు రాయబడి ఉన్నది. లూకా సువార్త మొదటి అధ్యాయము, యేసు ప్రభు పుట్టుకకు ముందు 6 నెలల మునుపే యోహాను బాప్తిస్మమిచ్చి యోహాను పుట్టుక కూడా జరిగింది. ఆయన పుట్టుక దగ్గర నుండి గబ్రియేలు దూత ప్రధాన పాత్ర వహించాడు యేసుక్రీస్తు జన్మించేంత వరకు కూడా. ఈ లూకా సువార్త 1వ అధ్యాయం 19వ వచనములో దూత, నేను దేవుని సముఖమందు నిలుచు గబ్రియేలను నీతో మాట్లాడుటకు ఈ సువర్తమానము నీకు తెలుపుటకు పంపబడి తిని అని జకర్యాతో మాట్లాడాడు. ఆయన భార్య గర్భము ధరించబోతుందని, కుమారుణ్ణి కనబోతుందని, ఆయనకు యోహానని పేరు పెట్టమని, ఆయనకు ఏలియా అభిషేకం ఉంటుందని మాట్లాడుతూ గబ్రియేలు దూత అతని పేరు కూడా చెప్పాడు, నేను దేవుని సముఖమందు నిలుచుండు గబ్రియేలు దూతను అని. అదే గబ్రియేలు దూత 6వ మాసమున, అంటే ఎలిజబెత్కు 6 నెలలు గర్భము నిండినప్పుడు మరియమ్మ దగ్గరకు ప్రత్యక్షమై మరియమ్మతో కూడా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. దయాప్రాప్తురాలా, నీకు శుభము కలుగునుగాక, ప్రభు నీకు తోడై ఉన్నాడు, నువ్వు గర్భవతివై కుమారుని కంటావు, అతడు దేవుని కుమారుడు అనబడునని మాట తెలియజేశాడు. ఆ గబ్రియేలు దూతే యేసు ప్రభువు శిశువుగా ఉండేటప్పుడు హేరోదు చంపటానికి ప్రయత్నిస్తున్నప్పుడు తప్పించింది కూడా ఆ గబ్రియేలు దూతే. యోసేపుతో మాట్లాడింది కూడా ఆ గబ్రియేలు దూతే. యోసేపుకు దర్శనమిచ్చి మాట్లాడింది కూడా ఆ గబ్రియేలు దూతే. ఇక్కడ మనం నేర్చుకోవలసిన ఒక ప్రాముఖ్యమైన పాఠం ఉన్నది. ఏంటంటే, వాస్తవానికి యేసు ప్రభువుని చంపటానికి, శిశువుగా ఉండేటప్పుడు చంపటానికి ప్రయత్నం చేసింది హేరోదు అయినప్పటికీ, హేరోదు లోపడ, హేరోదులో సాతాను చేసిన ప్రయత్నం అది. సాతానే ఆ ప్రయత్నం చేశాడు. ఎందుకు, కారణం ఏంటి అనంటే, మత్తయి సువార్త 2వ అధ్యాయములో జ్ఞానులు నక్షత్రము ఉదయించిందని తెలుసుకొని, ఆ నక్షత్రము జన్మించినప్పుడే, ఆ నక్షత్రము ఆకాశమందు కనబడినప్పుడే యేసుక్రీస్తు ప్రభువు కూడా ఈ లోకమందు జన్మించాడని, ఆ నక్షత్రాన్ని బట్టి వాళ్ళు మార్గమున ప్రయాణం చేసుకుంటూ యెరూషలేముకు వచ్చారు. వచ్చిన తర్వాత హేరోదు రాజు దగ్గరికి వాళ్ళు వెళ్ళారు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ? మేము ఆయనను పూజించటానికి వచ్చాము, ఆరాధించటానికి వచ్చామని చెప్పాడు. చెప్పిన తర్వాత హేరోదుతో ఉన్నవారందరూ, యెరూషలేము వారందరూ కలవరపడ్డారంట. ఎందుకు కలవరపడ్డారు? ఈయన ఆల్రెడీ రాజు, యేసు ప్రభు పుట్టాలి, ఆయన ఎదగాలి, రాజుగా అవటానికి అన్ని విధాలుగా ఆయన అన్ని ఏర్పాట్లు జరగాలి. ఎప్పుడో రాజు అవ్వబోతున్నాడు పెరిగిన తర్వాత, ఇప్పటి నుంచే ఈయనకి ఎందుకు కలవరము?
ఆలోచన చేయండి. ఇప్పుడు ఎవరైనా ఒక రాజకీయ నాయకుడు వాళ్ళ ఊర్లో ఎవరైనా పుట్టి అతడే తర్వాత ఎమ్మెల్యే కాబోతున్నాడు లేదా ఎంపీ కాబోతున్నాడు, నీ సీటు అతనికి అయిపోతుంది అని అంటే అతడు ఎందుకు భయపడుతున్నాడు? పుట్టాడు, ఇప్పుడే పెరగాలి, తర్వాత కదా నాతో ప్రాబ్లం ఉంటుంది అని అనుకోవాలి. కానీ పుట్టిన వెంటనే ఆ శిశువు ఇతనికి ఒక పెద్ద ఆటంకంగా, ఇతని రాజ్యానికి, ఇతని రాజరికానికి ఆటంకంగా ఎందుకు కనబడ్డాడు అనంటే అసలు సమస్య ఆ హేరోదులో సాతానున్నాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువుని చంపాలనేది ప్రథమ ఉద్దేశము సాతానుది. ఎందుకు సాతాను హేరోదును చంపాలనుకున్నాడు? చంపటానికి హేరోదును క్షమించాలి, ఎందుకు సాతాను యేసుక్రీస్తు ప్రభువుని చంపాలనుకున్నాడు? చంపటానికి హేరోదును ఎందుకు ఆయన ఎన్నుకున్నాడు అనంటే బైబిల్లో మనకు ఒక రీజన్ ఉంది. దుష్టుడు ఏ పని చేయాలన్నా ఈ లోకములో ప్రధానులను ఎన్నుకుంటాడు. అది మనకు బైబిల్లో కనబడుతుంది. దయచేసి చూద్దాము. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాం. మనం ఎవరితో పోరాడుతున్నామని పౌలు చెబుతున్నాడు అని అంటే ప్రధానులతోనూ అధికారులతోనూ అన్న మాట మనకు కనబడుతుంది. దుష్టుడు అనగా సాతాను ఈ ప్రధానులను, రాజులను, అధికారులను ఏర్పాటు చేసుకొని వాడికి అనుగుణంగా కొన్ని కార్యాలు చేసుకుంటాడు. దేవుని చిత్తము జరిగించకుండా వాడు కొన్ని కార్యాలను చేసుకుంటాడు. అదే పద్ధతిలో హేరోదును వాడు వాడుకున్నాడు. హేరోదులో వాడు ఉండి వాడుకొని ఉండొచ్చు, లేదా హేరోదుని వాడు ప్రేరేపించి వాడుకోవటానికి ప్రయత్నించవచ్చు. యేసు ప్రభువుని చంప ప్రయత్నము చేశాడు. జ్ఞానులు ఎప్పుడైతే యేసు ప్రభువుని ఆరాధించటానికి వచ్చారో వారిని రహస్యముగా హేరోదు పిలిపించి విషయం తెలుసుకున్నాడంట. 6, 7 వచనాలు చూస్తే, అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేను వచ్చి ఆరాధించినట్లు నాకు తెలియజేయండి అని చెప్పాడు. తెలుసుకొనగానే దాన్ని రహస్యంగా పిలవటం ఎందుకు? ఆయన ఆరాధించటానికి నేను ఇష్టపడుతున్నానని పబ్లిక్గా చెప్పొచ్చు కదా. రహస్యంగా ఎందుకు చెప్పాడు అని అంటే అతన్ని చంప ఉద్దేశము హేరోదుకున్నది, హేరోదు లోపలున్న సాతానుకున్నది.
అందుకని వారిని రహస్యంగా పిలిపించి ఎప్పుడు నక్షత్రం కనిపించింది అని అడిగాడు. జ్ఞానులు చెప్పాడు, దాదాపుగా ఆ 2 ఏళ్ళు అయి ఉంటుందయ్యా, మేము చూసాము ఆ నక్షత్రాన్ని, ఆ నక్షత్రాన్ని పట్టుకొని మేము ఇంతకాలం ప్రయాణం చేసి వచ్చాము అని చెప్పాడు. అన్ని వివరంగా తెలుసుకున్న తర్వాత జ్ఞానులు అతన్ని అపహసించిరని సంగతి కూడా హేరోదికి తెలిసిన తర్వాత ఇప్పుడు యేసు ప్రభువుని చంపాలన్న ఉద్దేశం, ప్రధాన ఉద్దేశము సాతానిది, వాడుకోబడిన వ్యక్తి హేరోదు. ఇప్పుడు యేసు ప్రభువుని చంపాలనంటే ఆయన అప్పటికే పుట్టి 2 ఏళ్ళు అయిపోయింది కాబట్టి 2 ఏండ్ల మగపిల్లలందరినీ చంపేస్తే అందులో అతడు కూడా చనిపోతాడట. అది వాళ్ళు వేసుకున్న ప్లాన్. ఇప్పుడు ఒక బస్సులో కానీ, ఒక ఫ్లైట్లో కానీ, లేదా ట్రైన్లో కానీ ఒక వ్యక్తి వెళ్తున్నాడు. ఆ వ్యక్తిని చంపేయాలనుకున్నారు కొందరు దుర్మార్గులు. అతన్ని ఒక్కనే చంపటం కుదరదు కాబట్టి ఆ బస్సులో ఉన్న వాళ్ళందరినీ తగలబెట్టేసే పద్ధతులు ఉంటాయి. ఆ ఫ్లైట్లో వెళ్తున్న వాళ్ళందరినీ బ్లాస్ట్ చేసేస్తే అందరితో పాటు అతడు కూడా చచ్చిపోతాడు అనే ఒక పద్ధతి ప్రకారంగా, అలాంటి ఆలోచన ప్రకారంగా యేసు ప్రభువు కూడా పుట్టి 2 ఏండ్లు కావస్తుంది కాబట్టి 2 ఏండ్ల పిల్లలందరినీ మనం చంపించేస్తే అందులో యేసు ప్రభు చనిపోతాడు అనుకొని ఆ 2 ఏండ్ల మగపిల్ల వయసు కలిగిన వారిని వధించటం ప్రారంభించాడు హేరోదు. ఆ ప్లాను ఇంకా అమలు చెందక మునుపే, ఆ ప్లాను ఇంకా ముందుకి కొనసాగక మునుపే యెహోవా దూత, దేవుని ప్రభువు దూత స్వప్నమందు యోసేపుతో మాట్లాడాడు. ఇంతకీ సాతాను యేసు ప్రభువుని ఎందుకు చంపాలనుకుంటున్నాడు అనంటే, ఈ విషయం మొట్టమొదటిసారిగా మనం గ్రహించవలసిన సంగతి ఆదికాండము 3వ అధ్యాయము 15వ వచనంలోనే మనకు కనబడుతుంది. దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ చూడండి సాతానుతో, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాని మడిమ మీద కొట్టుదు అని చెప్పాను. నీకును స్త్రీకిని అంటే సాతానుకును స్త్రీకిని, నీ సంతానమునకును స్త్రీ సంతానమునకును. స్త్రీ సంతానం అంటే యేసు ప్రభు. మనమందరము స్త్రీ పురుషుల సంతానం. పురుషుడు స్త్రీ కలయిక వలన పుట్టినవారు. యేసు ప్రభు ఒక్కడే పురుషుడు లేకుండా స్త్రీ మూలముగా ఈ లోకములో దైవశక్తి ద్వారా పుట్టినవాడు. కనుక ఎవరెవరికి విరోధం ఉంటుందో ఈ మూడో అధ్యాయం 15వ వచనములో ఆదికాండంలో మనకి తెలియజేశాడు. కాబట్టి యేసు ప్రభు ఈ లోకములో పుట్టటం, అతన్ని చంపటమే దేవుని చిత్తానికి పెద్ద ఆటంకం అవుతుందని సాతాను గ్రహించాడు. పుట్టిన వ్యక్తి రిక్తునిగా పుట్టాడు, దేవునిగా పుట్టలేదు. ఆయన మహిమయంతయు ఆయన సర్వశక్తిమంతయు విడిచిపెట్టి రిక్తునిగా పుట్టాడు కాబట్టి అతన్ని చంపటానికి హేరోదును ఏర్పాటు చేసుకున్నాడు సాతాను. అయితే ఇక్కడ మనం నేర్చుకోవలసిన ఒక చాలా ప్రాముఖ్యమైన విషయం ఉన్నది. చాలా ప్రాముఖ్యమైన ఒక విషయం మనం ఇక్కడ నేర్చుకోవాలి. ఏంటంటే, యేసు ప్రభువు ఈ లోకములో పుట్టుట చరిత్ర అయితే, నీ హృదయములో పుట్టుట రక్షణ అవుతుంది. యేసు ప్రభు ఈ లోకములో పుట్టాడు, అది వాస్తవము, చరిత్ర. అది నమ్మటం వలన నీకు రక్షణ కలగదు. ఈ లోకములో పుట్టిన యేసు ప్రభు నీ హృదయములో పుట్టాలని నీవు ఎప్పుడైతే ఆశిస్తావో, ఆయన అంగీకరిస్తావో రక్షకుడుగా, ఆయన్ను ప్రభువుగా నీ హృదయంలోని ఎప్పుడైతే చేర్చుకుంటావో అప్పుడు నీకు రక్షణ కలుగుతుంది. అంటే వాస్తవంగా చెప్పాలంటే నిజమైన క్రిస్మస్ ఎప్పుడు జరుగుతుందనంటే, యేసు ప్రభు చరిత్రలో 2000 ఏండ్ల క్రిందట పుట్టిన క్రిస్మస్ కాదు. మన హృదయములో ఎప్పుడైతే పుడతాడో అది నిజమైన క్రిస్మస్. ఆ పుట్టినది మొదలుకొని మన రక్షణను కాపాడుకుంటూ ఉన్న ప్రతి దినము మనకు యేసు జన్మదిన పండుగలాగానే ఉంటుంది. యేసు మన హృదయములో ఉన్నంత వరకు అది క్రిస్మస్ ఆనందముగానే మన హృదయము ఉంటుంది. కనుక సాతాను ఈ లోకములో పుట్టిన యేసు ప్రభువుని చంపటానికి ఎలాగైతే ప్రయత్నించాడో హేరోదును వాడుకొని, నీ హృదయములో పుట్టిన క్రీస్తును కూడా చంపటానికి ప్రయత్నిస్తాడు. అందుకే మన హృదయములలో ప్రభువును మనము నింపుకోవాలని బైబిల్ మనకి చెబుతుంది. దయచేసి చూద్దాము ఆ మాట చూడండి. పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారమై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువడుగు ప్రతివానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు అన్నాడు. మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకొనుడి అంట.
క్రీస్తు మన హృదయములో పుట్టి మన హృదయములోనే స్థిరముగా ఉండి మన హృదయములోనే ఆయన నివాసము చేస్తూ ఉండటము నిజమైన క్రిస్మస్ అయితే, మన హృదయములో ఉన్న క్రీస్తు నుంచి మనలను వేరు చేసి, అంటే మనలో పుట్టిన క్రీస్తు, ఆనాడు చరిత్రలో పుట్టిన క్రీస్తుని చంపటానికి దుష్టుడు ప్రయత్నించాడు. నీలో పుట్టిన క్రీస్తు నుండి నిన్ను వేరు చేయటానికి వాడు ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నములన్నిటిలో నుంచి నిన్ను తప్పించే ఆ ప్రభువు దూత ఎవరు? ఇది మన పాయింట్. చరిత్రలో యేసు ప్రభువు పుట్టినప్పుడు ఆయన మరణించకుండగా కాపాడబడటానికి దేవుడు గబ్రియేలు దూతను పంపించాడు. ఆధ్యాత్మిక ప్రపంచములో క్రీస్తు నీ హృదయములో పుట్టినప్పుడు నీలో ఉన్న క్రీస్తు నుండి నిన్ను వేరు చేయకుండగా నిన్ను కాపాడుతున్న ప్రభువు దూత ఎవరు అనంటే, ప్రభువు దూతకు మరొక అర్థము భూమి మీద దేవుని సేవకుడు. దేవుని సేవకుడు. మనకి ప్రకటన గ్రంథములో 7 సంఘాలను గూర్చి మాట్లాడుతూ ఒక్కొక్క సంఘపు దూతను గూర్చి కూడా మాట్లాడుతున్నాడు. ఎఫెసీలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము అన్నాడు, అంటే ఆ సంఘ కాపరికి అని. అలాగే సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము అన్నాడు, అంటే ఆ సంఘ కాపరికి అని. పెర్గములో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము అంటే ఆ సంఘపు కాపరికి లేదా సంఘ నాయకుడికి అని కూడా చెప్పుకోవచ్చు. ఏ సంఘానికైతే కాపరిగా సేవకుడు ఉంటున్నాడో ఆ సేవకుడు కూడా ప్రభువు దూత. ఆ ప్రభువు దూత ఈనాడు క్రీస్తులో నుండి మీరు తొలగిపోకుండగా ఎలా కాపాడుతున్నాడనంటే ఉపదేశాలు ద్వారా క్రీస్తును మీ హృదయములో నింపుతున్నాడు. దయచేసి ఒక వచనాన్ని మనం చూద్దాము. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము. మరియు కృతజ్ఞులయుండుడి, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి అన్నాడు. క్రీస్తు వాక్యము సమృద్ధిగా మనలో నివసింపనీయుడి. ఎలాగూ అంటే దేవుని వాక్యము మనకు ప్రకటింపబడాలి. పద్యాలతోనూ కీర్తనలతోనూ బోధించుట ద్వారా ప్రకటింపబడినప్పుడు క్రీస్తు వాక్యము మనలో సమృద్ధిగా నివసించాలి. అంటే క్రీస్తు వాక్యం అంటే వాక్యమైన క్రీస్తే కదా ఈ లోకములో శరీరధారిగా జన్మించాడు. కాబట్టి ఆ వాక్యాన్ని నీకు ఎవరు అందిస్తున్నారు?
ఆ సత్యవాక్యాన్ని నీ హృదయంలో ఎవరు నాటుతున్నాడు అంటే దేవుని సేవకుడు. అందుకే ప్రభువు దూత అంటే దేవుని సేవకుడు అనే మరొక ఆధ్యాత్మిక సత్యాన్ని కూడా దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. ఎవరైతే మీ కొరకు వాక్యాన్ని బోధిస్తూ ప్రార్థిస్తూ ఉంటారో వారు ప్రభువు దూత. మీరు క్రీస్తులో నుండి తొలగిపోకుండా మీ కొరకు ప్రయాసపడుతున్న ప్రభువు దూత అని. వాక్యం ఒకటి బోధించటమే కాదు, ప్రార్థించటం కూడా చేయాలి. ప్రార్థించటం కూడా సేవకుడు చేయాలని బైబిల్లో ఎక్కడ రాయబడి ఉంది చూడండి. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 15 నుండి 19వ వచనం వరకు నేను చదువుతాను, మీరు చూడండి. తర్వాత నేనే దాన్ని అర్థం చెప్తాను. అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను, తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలననియు మీరు దేవుని సంపూర్ణత యందు సంపూర్ణులుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలననియు ప్రార్థించుచున్నాను. పౌలు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని సేవకుడు ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ప్రార్థన అంశాలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. ఆయన ప్రార్థన అంశం ఏంటంటే, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ మనం తెలుసుకోవాలని, తగిన శక్తి మనకు కలిగి ఉండాలని, ప్రేమ యందు వేరుపారి వారే ఉండాలని, సమస్త పరిశుద్ధులతో కూడా దాని పొడుగు, వెడల్పు, ఎత్తు ఎంతో మనం గ్రహించుకోవాలని, ఆయన మనలను సంపూర్ణులుగా చేయాలని. ఇంకా చెప్తే 18వ వచనం, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించునట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించునట్లుగాను అంట. అంటే క్రీస్తు మనలోనే నివాసము కలిగి ఉండినట్లుగా కూడా సేవకుడు ప్రార్థించాలి. అంటే క్రీస్తు నుండి మనం వేరైపోకూడదు అని సేవకుడు ప్రార్థించాలి. క్రీస్తు వాక్యము మన హృదయములో నింపాలి. క్రీస్తు నుండి మనం వేరైపోకూడదని సేవకుడు ప్రార్థించాలి. అతడే ప్రభువు దూత. ప్రభువు దూత. చాలా కాలం కిందట ఒక దైవ సేవకుడు ఒక మాట చెప్పాడు. దేవుడు అప్పుడప్పుడు దేవుని సేవకుని రూపములో మనకి స్వప్నముల ద్వారా కనబడతాడట. అప్పుడప్పుడు దేవుని సేవకుడు స్వప్నముల ద్వారా కనబడటమే మనం గొప్ప అనుకుంటే, ఇంకా గొప్ప విషయం ఏంటంటే ప్రతి వారము ప్రతి సభలలోనూ సేవకుడు దేవుని పక్షముగా నిలుచొని దేవుని దూతగా మనకు తన వాక్యాన్ని అందిస్తూ ఉంటాడు. కనుక ప్రభువు దూత ఎవరు అనంటే, యేసు ప్రభు జన్మించినప్పుడు ప్రధాన పాత్ర వహించిన ప్రభువు దూత గబ్రియేలు దూత, క్రీస్తు నీ హృదయములో జన్మించటానికి ప్రధాన పాత్ర వహిస్తున్నటువంటి ప్రభువు దూత సువార్తికుడు లేదా సంఘకాపరి, ఒక బోధకుడు అయి ఉంటాడు. నా జీవితంలో నేను ఒక సేవకుడిని కలిగి ఉన్నాను. మీ జీవితంలో మీరు ఒక సేవకుడిని కలిగి ఉన్నారా? సాతాను తంత్రముల నుండి నిన్ను తప్పించాలి అనంటే నీవు ప్రభువు దూతైన ఒక సేవకుడిని నీవు కలిగి ఉండాలి. క్రీస్తు వాక్యము చేత నీవు నింపబడాలి అనంటే ప్రభువు దూత అయినటువంటి క్రీస్తు సేవకుడిని నీవు కలిగి ఉండాలి. నీ కొరకు ప్రార్థించే క్రీస్తు సేవకుడిని నీవు కలిగి ఉండాలి. నీ దగ్గర డబ్బులు మాత్రము దండుకునే సేవకుడిని నీవు కలిగి ఉండి వాక్యమును నీకు బోధించని వారై ఉంటే, నీ కొరకు ప్రార్థించని వారై ఉంటే నీ జీవితం వ్యర్థమైపోతుంది. క్రీస్తు నుండి నువ్వు తొలగిపోవటానికి సాతానుకు ఈజీగా దొరుకుతావు. కనుక వాక్యమును నీకు బోధించే సేవకుడు, నీ కొరకు ప్రార్థించే సేవకుడు నీవు కలిగి ఉండాలి. అటువంటి వారికి నీ కానుక ఇవ్వాలి. ఇది దేవుడు మనకి నేర్పిస్తున్న మాట. ప్రభువు దూత ఎవరు అనంటే, చరిత్రలో క్రీస్తు పుట్టినప్పుడు గబ్రియేలు దూత ప్రధాన పాత్ర వహించాడు. ఆధ్యాత్మిక ప్రపంచంలో క్రీస్తు నీలో పుట్టినప్పుడు ప్రధాన పాత్ర వహిస్తున్నది ఎవరు అనంటే దేవుని సేవకుడు. దేవుని సేవకుడు ఎవరి వలన నీ ఆధ్యాత్మిక జీవితము కాపాడబడుతుందో, ఎవరి వలన నీ ఆధ్యాత్మిక జీవితము బలపరచబడిందో, ఎవరి ప్రార్థనల వలన నీ ఆత్మీయ జీవితములో ఎదుగుదల కలుగుతున్నదో ఆ సేవకుణ్ణి గుర్తించి, ఆ ప్రభువు దూతను గుర్తించి దేవునికి లోబడి మనం బ్రతకటమే ఈ క్రిస్మస్గా నూతనంగా ఒక క్రొత్త కోణంలో దేవుడు మనకు ఒక సందేశాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుక ప్రార్థన చేద్దాము, సేవకుని కలిగి ఉందాము, సేవకుని ప్రేమిద్దాము, వాక్యము కలిగిన సేవకులను మనం గుర్తిద్దాము. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో నాయన, మరొక క్రొత్త కోణములో ప్రభువు దూత అనే అంశము ద్వారా మాతో ఈ దినమందు మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము, కనికరము చూపమని వేడుకుంటున్నాము. ఆనాడు హేరోదు ప్రభువుని చంపటానికి, క్రీస్తుని చంపటానికి చేసిన ప్రయత్నములన్నిటి నుండి తప్పించిన దేవా, ఈ దూతను పంపి తప్పించిన దేవా, ఇదిగో మాలో ఉన్న క్రీస్తు నుండి మమ్ములను తప్పించటానికి ప్రయత్నిస్తున్న దుష్టుని యొక్క తంత్రములన్నిటి నుండి మమ్ములను తప్పించుటకు మీరు సేవకులను ఏర్పాటు చేసినందుకు స్తోత్రాలు, మీ దూతలను ఏర్పాటు చేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఇవ్వబడిన ఈ వాక్య సందేశమును బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. విన్న వాక్యము మా హృదయములలో మీరు భద్రపరిచి, బలపరిచి, స్థిరపరిచి, అభివృద్ధిపరిచి వాడుకొనమని నజరేయుడగు యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తూ ఉన్నాము పరమ తండ్రి. Amen. Amen. Praise the Lord. God bless you. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. క్రిస్మస్ వర్తమానాలు ఇప్పటికే 100కు పైగా నేను చెప్పాను. వినండి, ఇతరులకు షేర్ చేయండి. May God bless you all.
Please subscribe to our channel, press the notification button and like our videos. Thank you for watching.